హాయ్, హలో, నమస్తే friends, welcome to free daily jobs. Friends, మనకి తెలంగాణ ప్రభుత్వం మనకి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. సో ఎవరైతే విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కాలర్‌షిప్ ఇచ్చే విధంగా మనకు ఈ యొక్క కొత్త స్కీమ్ అయితే తీసుకొచ్చేసింది. ఈ యొక్క స్కీమ్ ద్వారా మనకు ప్రీమెట్రిక్ స్కా స్కూల్స్లలో మనకి ఐదో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఎవరైతే చదువుతున్నారో వారందరూ కూడా ఈ యొక్క అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క అప్లికేషన్ ద్వారా మనకి ఎయిత్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఎవరైతే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న బాయ్స్ ఉన్నారో వారికి సంవత్సరానికి మనకు వెయ్యి రూపాయల స్కాలర్‌షిప్ అనేది లభిస్తుంది. అదేవిధంగా ఐదు నుంచి ఎనిమిది తరగతి చదువుతున్న ఎవరైతే గర్ల్స్ అమ్మాయిలు ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నారో వారందరికీ కూడా పదిహేను వందల రూపాయల స్కాలర్‌షిప్ అనేది మనకు ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా మనకు నైన్త్ నుంచి టెన్త్ అంటే ninth class and tenth class ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ చదువుతున్న బాయ్స్ అండ్ గర్ల్స్కి మనకి మూడు వేల ఐదు వందల రూపాయల స్కాలర్‌షిప్ అనేది మనకు లభిస్తుంది. అది కూడా మనకు రాజీవ్ విద్యా దీవెన కింద లభిస్తుంది. సో ఈ యొక్క అప్లికేషన్ సంబంధించి మనకు ప్రతి మండల్లో కూడా మనకి ఎంఈఓలకి ఆర్డర్స్ అయితే వచ్చేసాయి. కాబట్టి ఎవరైతే విద్యార్థులు షెడ్యూల్ క్యాస్ట్ కానీ అంటే ఎస్సీ క్యాస్ట్ కానీ బీసీ క్యాస్ట్ కానీ ఫిజికల్ డిసేబుల్స్ కానీ ఎస్టీ సంబంధించిన వారు కానీ ఎవరైనా కూడా ఈ యొక్క అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఆ యొక్క అప్లికేషన్ చేసిన తర్వాత మన కన్సర్న్ హెచ్ఎం తోటి మనకు సంతకం తీసుకొని ఎంఆర్ఓకి అయితే ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది, ఎంఈఓకి ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత జిల్లా ఆఫీసర్కి ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా కేవలం ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎవరైతే విద్యార్థులు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఫిజికల్ డిసేబుల్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీని ద్వారా మనకు సంవత్సరానికి స్కాలర్‌షిప్ వచ్చే మంచి అవకాశం అయితే లభిస్తుంది. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ సంబంధించిన పత్రాలు చూసినట్లయితే మనకు ఆన్లైన్లో అప్లై చేసిన ఫాము, దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేటు, అదేవిధంగా income certificate, Aadhaar card, bank passbook xerox, ప్రస్తుతం స్కూల్ బోనఫైడ్ సంబంధించిన పేపర్స్ అన్ని కూడా మనం ఈ యొక్క అప్లికేషన్ కోసం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క అప్లికేషన్ సంబంధించి మనకు లేటెస్ట్గా షెడ్యూల్ కులాలకు సంబంధించిన వారు మాత్రమే మనకు గూగుల్ మీట్లో ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేశారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని క్యాస్ట్ల వారికి అయితే ఈ యొక్క అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. సో ఇక్కడ మీరు చూస్తుంది కేవలం ఎస్సీకి సంబంధించిన అప్లికేషన్ చూస్తున్నారు కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎస్సీకి సంబంధించింది. సో మీరు దీనికి సంబంధించి ఎస్సీ విద్యార్థులు అయి ఉండాలని చెప్పి దీంట్లో ఉంది, కానీ బీసీ విద్యార్థులకైనా చేసుకోవచ్చు, ఫిజికల్ డిసేబుల్స్ అయినా చేసుకోవచ్చు, ఎస్టీ వారైనా చేసుకోవచ్చు. సో అదేవిధంగా కుటుంబ ఆదాయం వచ్చేసి మనకు రెండు లక్షల లోపు ఉండాలని చెప్పేసి మనకు ఇన్కంలో ఉంది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అయి ఉండాలి, ప్రైవేట్ పాఠశాలలో తొమ్మిది లేదా పది తరగతి చదువుతున్న విద్యార్థులు అయినా కూడా ఉండాలి, డెబ్బై శాతం హాజరు కలిగి ఉండాలి, ఇతర స్కాలర్షిప్కు దరఖాస్తు చేసి ఉండకూడదు అని చెప్పేసి కూడా మనకు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా క్లియర్గా తెలియజేశారు. సో దీనికి సంబంధించి మనకు తెలంగాణ ఈ పాస్లో ఆన్లైన్ అప్లికేషన్ కానీ లేదంటే ఎనీ ఆన్లైన్ సర్వీస్ సెంటర్లో కానీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క అప్లికేషన్ పూర్తి చేసిన తర్వాత మనము మన యొక్క హెడ్ మాస్టర్కి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ సార్ మనకి ఈ యొక్క ఫామ్ అనేది డిస్ట్రిక్ట్ ఆఫీసర్కి ఫార్వర్డ్ చేస్తారు. దాని ద్వారా మనకి స్కాలర్‌షిప్ పొందే ఒక మంచి అవకాశం అయితే లభిస్తుంది. కాబట్టి ఎవరైతే విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న ఫిఫ్త్ నుంచి ఎయిత్ వరకు గవర్నమెంట్ స్కూల్లో ఉన్న విద్యార్థులు ఉన్నారో, నైన్త్ టెన్త్ ప్రైవేట్ స్కూల్ లేదా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క స్కాలర్షిప్కి అప్లై చేసుకోండి. సో ఎంతమందికి ఈ యొక్క స్కాలర్‌షిప్ పైన ఇంట్రెస్ట్ ఉందో వారందరూ కూడా కామెంట్ చేయండి. దానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మిగతా మీ యొక్క ఫ్రెండ్స్ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you friends. మళ్ళీ ఒక నోటిఫికేషన్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.